Cheers. Happy Women's Day.
నానా పిజ్జా జోన్ వచ్చాము. Ready ready one two three start. Mummy
Cheers. Happy Women's Day. Happy Women's Day.
Hi, hello, నమస్తే. Welcome back to Aha Sakhi. అందరికీ happy women's day. Women's day celebrate చేసుకోవడానికి మేము వచ్చేసాం పిజ్జా జోన్ కొంపల్లి. మా వాళ్ళందరూ మంచి జోష్ మీద ఉన్నారండి, తగ్గేదే లేదంటున్నారు. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please do like, share, subscribe. And ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్స్లో కూడా చెప్పండి. అలాగే మీకు నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ కావాలన్నది కూడా చెప్పండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఏ భలే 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 భలే. ఆంటీ చెప్పండి, ఈరోజు మనం ఎందుకు
Happy Women's Day.
Happy women's day. అదే
బోలెడన్ని కబుర్లు చెప్పుకుంటూ సరదా సరదాగా మా డిన్నర్ అయితే స్టార్ట్ చేసాము. డిన్నర్ చేస్తూ మధ్య మధ్యలో మేము బోలెడన్ని కబుర్లు చెప్పుకున్నాము, ఆటలు ఆడాము, ఫ్యాషన్ షో కూడా జరిగింది. అండ్ మధ్య మధ్యలో డాన్స్ చేసుకుంటూ చాలా సరదాగా ఈ ఈవినింగ్ అయితే గడిపేశామండి. సో మళ్ళీ చెప్తున్నాను, మీరు వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. I hope మీ అందరికీ వీడియో బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. This is not a promotional video అండి. మేము మా సొంత డబ్బులు ఇచ్చి ఇక్కడికి వచ్చాము. సో ఇదైతే ప్రమోషనల్ వీడియో అసలు కానే కాదు. వీళ్ళకి సిటీలో వేరే బ్రాంచెస్ కూడా ఉన్నాయి, బేగంపేట్ అండ్ I think గచ్చిబౌలిలో కూడా ఉందనుకుంటా. బట్ మేము ఈ కొంపల్లి బ్రాంచ్కి వచ్చామండి. ఇక్కడ ఇంటీరియర్స్ కానీ ఇవన్నీ చాలా బాగుంది అండ్ చాలా స్పేషియస్గా కూడా ఉంది. చూసారు కదండి food and ambience. So now let's get into our party.
చూస్తున్నారు కదా, మా వాళ్ళందరూ బాగా బిజీగా కబుర్లో మునిగి తేలిపోతున్నారు. పిజ్జా జోన్ అంటేనే పిజ్జా లేకుండానా? ఇప్పుడేనండి మేము చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్న పిజ్జా వచ్చింది.
ఆంటీ ఒకసారి ఇటువైపు కూడా చూడండి. ఆంటీ ఇధర్ भी एक ఆంటీ లక్ష్మి ఆంటీ
Lakshmi aunty.
మీరు కూడా హాయ్ చెప్పండి. అదిగో ఈ అమ్మాయి లేట్ కమ్మర్, ఈ వైట్ చూడిదార్.
Hi.
అమ్మాయి అంటే అమ్మాయి అనుకున్నారు, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. కాదు, శివగారు చూస్తారేమోనండి.
అమ్మ నేను నేను
కొంచెం లేట్గానే చేద్దాంలే స్వాతి, కొంచెం బ్రేక్ ఇచ్చి. లోలో
బాగుంది ఆంటీ, తీసుకోండి.
ఏ స్వాతి మా కోసం కేక్స్ తెచ్చింది తెలుసా?
రోటీస్ అవుతున్నాయంట ఆంటీ, రోటీ వస్తుంది, వెయిట్ చేయండి ఆంటీ. తినండి, మళ్ళీ పెట్టుకొస్తాను నచ్చితే.
ఈ ఆంటీ అంతరిక్షం మీద కూడా తంబోలా ఆడతానంటారు.
ప్రమీల ఆంటీ.
అంతరిక్షం మీద కూడా తంబోలా కావాలంటున్నారు ఈ ఆంటీ.
ఒరిజినల్ వాయిసే ఉంచుదామని చాలా ట్రై చేశాను, కానీ బాగా నాయిజీగా అనిపిస్తుందండి. అందుకని కొంచెం మధ్య మధ్యలో ఇలా వాయిస్ ఓవర్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. We really had a very good time. బాగా మంచిగా ఎంజాయ్ చేసామని. సో ఫుడ్ అయితే అయిపోయింది, కబుర్లు అయిపోయినాయి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఆంటీ వాళ్ళందరూ వేరే ఈవెంట్ కోసమని రెడీ అవుతున్నారు. ఎవరెవరైతే కలర్ సేమ్ కలర్ డ్రెస్సెస్ వేసుకున్నారో వాళ్ళు ఇప్పుడు ఫ్యాషన్ వాక్ లాగా, ర్యాంప్ వాక్ లాగా నడవడానికని ఇదంతా ప్రిపరేషన్ అన్నమాట.
బిహైండ్ the screens చూసారా?
బిహైండ్ the screens చూసారా ఎంత కేకటింగ్ ఉందో? అందరు పళ్ళు పట్టుకోండి. Attention, attention, attention.
Here goes a fashion show.
Wow, beautiful, హా excellent.
Auntie pink sari, white sari, black color, wow, orange, wow.
Magenta colour.
Oh my God, wow.
Black colour.
फिर फिर से, अरे वाह, हम तुम एक कमरे में।
नहीं, इसने प्रपोजल एक्सेप्ट कर लिया आज उसकी खुशी है। आज प्रपोजल एक्सेप्ट कर लिया।
లా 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 లా.
మా వాళ్ళందరూ మంచి హుషారు మీద ఉన్నారండి. సో అందరూ ఇంక డాన్స్ స్టార్ట్ చేస్తారు. చిన్న పెద్ద నేను లేదు, ఆల్ ఏజ్ గ్రూప్స్ బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. యాక్చువల్గా బీట్ అయితే చాలా ఫాస్ట్ బీట్ సాంగ్స్ ఉన్నాయండి. కాపీరైట్ ఇష్యూస్ వల్ల నేను ఒరిజినల్ సాంగ్స్ పెట్టలేకపోతున్నాను. సో చాలా బాగా వేశారు మా వాళ్ళు డాన్స్. చూడండి, మీరే చూసి చెప్పండి కామెంట్ చేసి. ఇదేం మాకు ఫస్ట్ టైం కాదండి, ఇంతకు ముందర కూడా మేము చాలాసార్లు ఇలా స్పెషల్ డేస్ని సెలబ్రేట్ చేసుకున్నాము. బట్ ఈసారి వీడియో తీసుకుందాం అనుకున్నాం, కొంచెం మెమరబుల్గా ఉంటుంది కదా అని. వీళ్ళందరూ ఇక్కడ ఇంత కష్టపడి వేస్తుంటే ఇవి కూర్చున్న వాళ్ళందరూ చూసేవాళ్ళండి, మా ఆడియన్స్ అన్నమాట. కూర్చొని బాగా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు, చే డాన్స్ చేసే వాళ్ళకి బాగా ఉత్సాహం నింపుతున్నారు అనమాట.
अभी डांस करना खत्म नहीं हो रहा है। కొడుతున్న గులాబీ శరారా.
ఇదిగోండి మధ్య మధ్యలో గొడవలు, అదిగోండి అలా గొడవ పడతా ఉంటారు మధ్య మధ్యలో.
పడకపోతే ఈమెను కొట్టేస్తాం మేము.
మొట్టికాయలు కూడా వేస్తున్నారు. స్టార్ట్.
ఇలా సరదా సరదాగా మా ఈవినింగ్ అయితే చాలా సరదాగా గడిచిపోయిందండి. వన్స్ అగైన్ మీ అందరికీ happy women's day. Don't forget to like, share and subscribe. And ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్స్ కూడా చేయండి.
బేగంపేటలో అయితే బాగా చిన్నగా అనిపించింది. ఇక్కడైతే ఇది చాలా అంబియన్స్ అది బ్యూటిఫుల్ అనే చెప్పచ్చు. ఫుడ్ చాలా ఎక్స్ట్రాడినరీ అని చెప్పలేను కానీ okay, it's okay, it's good, బాగానే ఉంది. టేస్ట్ అది కూడా పర్వాలేదండి. వీళ్ళ మెనూ ఏముంది అన్నది చాలా క్విక్గా నేను చూపిస్తానండి, మీరు కూడా చూసేయండి. Thank you all for watching this video. See you all in my next video. Till then, bye.